ప్రయాణికులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం ఈరోజు పవిత్ర పుణ్యక్షేత్రమైన పట్టిసీమ నుండి బయలుదేరుతున్నాం. శివరాత్రి నాడు వేలాది మంది భక్తులు వచ్చే వీరేశ్వర స్వామి పట్టిసీమ క్షేత్రాన్ని దర్శించండి. పాపికొండల వరకు చూసిన కొద్దీ చూడాలనిపించే గోదావరి అందాలన్నీ చూడబోతున్నాం. అదిగో ఆ కొండపైన కనపడుతున్న గుడి చూశారు కదా, నాగార్జున నటించిన జానకిరాముడు సినిమాలోని నా గుండె గుడిలోనా అనే పాటని వారం రోజులు ఈ గుడి దగ్గరే చిత్రీకరించారు.
మీరు చూస్తున్న ఈ గ్రామాలన్నీ గిరిజన గ్రామాలే. కొన్ని గిరిజన తాండాలందరూ ఈ ఇసుక తిన్నెల పైన నివాసం ఉండి చేపల వేట కొనసాగిస్తూ ఉంటారు. శ్రీరామదాసు సినిమాని ఇక్కడే చిత్రీకరించారు. ఈ ప్రాంతాన్నే భద్రాచలంగా చూపించి షూటింగ్లు చేశారు. మీరు చూస్తున్న ఈ కొండలు, కొండల మధ్య ఉన్న పూడిపల్లి, దేవీపట్నం, కొత్తూరు మొదలగు ఈ గ్రామాలన్నీ పోలారం ప్రాజెక్టు పూర్తయిన తర్వాత అన్నీ కనుమరుగైపోతాయి. ఇందిరాసాగర్గా ప్రారంభించబడిన పోలారం ప్రాజెక్ట్ ఈ కొండల మధ్య నిర్మించబోతున్నారు.
ఈ గిరిజన తాండాలో నివసించే ఈ గిరిజన గ్రామాల్లోనే దేవీపట్నం, రంపచోడవరం మొదలగు ఈ గ్రామాల్లోనే మన్యం దొర విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు సంచరించారు. ఆయన ముందుగానే హెచ్చరించి రంపచోడవరం, మారేడుమిల్లి, దేవీపట్నం, అడ్డతీగల పోలీస్ స్టేషన్లో డ్యూటీ చేసి అందులో ఉన్న తుపాకులన్నీ కూడా కొల్లగొట్టేవారు. ఆ పోలీస్ స్టేషన్ ప్రాంతాలన్నీ మీకు ఇప్పుడు పాడైపోయిన భవనాలుగా కనిపిస్తున్నాయి. సుమారు రెండు సంవత్సరాల పాటు ఈ మన్యం గిరిజన ప్రాంతంలోనే ఆయన సంచరించి గిరిజనులకు కూడా స్వాతంత్ర పోరాటాలని నేర్పించేవారు. బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో దడ పుట్టించేవారు.
అదిగో ఆ గట్టున కనపడుతున్న పాత భవనాలే ఆ పోలీస్ స్టేషన్కి ఆనవాళ్ళు. ఈ ఆనవాళ్ళు ఈ గిరిజన గ్రామాలన్నీ పోలవరం ప్రాజెక్టు పూర్తయితే మనకి కనుమరుగవుతాయి. వంద అడుగుల వరకు నీరు నిల్వ ఉంటుంది. ఈ కొండ కోనలో సుమారు ముప్పై గ్రామాల వరకు నీటిలో మునిగిపోయి కనుమరుగవుతాయి. కొద్దిసేపట్లో ఇక్కడ ఎన్నో షూటింగులు జరుపుకున్న చిరంజీవి ఆపద్బాంధవుడు, బాలకృష్ణ బంగారు బుల్లోడు షూటింగులు జరుపుకున్న పూడిపల్లి, దేవీపట్నం మొదలగు గ్రామాలు చూడబోతున్నారు. ప్రస్తుతం ఈ గిరిజన గ్రామాల్లోని తాండాల వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఏది అవసరమైనా పడవల మీదే ప్రయాణం చేస్తారు. ఈ ప్రాంతంలోనే గోదావరి సినిమాని నాలుగు లాంచీలపై ఇంటి సెట్ వేసి నెల రోజులు షూటింగ్ తీశారు.
కె విశ్వనాథ్ గారు వారి సినిమాలు మొత్తం చాలా వరకు ఈ గోదావరి తీర ప్రాంతాల్లోనే షూటింగ్ చేసేవారు. మనం కొద్దిసేపట్లో పాపికొండలు చేరబోతున్నాం. పాపికొండలు సందర్శించిన తర్వాత తిరిగి మనం తిరుగు ప్రయాణం చేస్తాం. మళ్ళీ పట్టిసీమ ప్రయాణం అవుతాం. మీకు ఈ లాంచీలోనే భోజన సదుపాయాలు ఏర్పాటు చేసాం. కొద్దిసేపట్లో మీకు భోజనాలు ఏర్పాటు చేసేస్తాం. ఆ గట్టు మీద నుంచి గోదావరి నీళ్ళు అందుకుంటున్న ప్రయాణికులు, హలో జాగ్రత్త అండి, గబుక్కుని జారిపడే అవకాశం ఉంది. దయచేసి వెనక్కి వచ్చి మీ సీట్లో కూర్చోండి. అలాంటి ప్రయత్నాలు చేయకండి.